Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఇవి మనకి టెట్కి కూడా చాలా ఉపయోగపడతాయండి. సో ప్రాబ్లం అయితే ఏం లేదు, మీరు చక్కగా టెట్కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఈ బుక్స్ అనేవి. మనం ఎంత టెక్స్ట్ బుక్స్ చదివినా లేదా ఏదైనా మెటీరియల్ చదివినా అండ్ మీరు కోచింగ్ తీసుకున్నా ఇంట్లో ఉండి చదివినా ఏం చేసినా కూడా బిట్స్ అనేవి చాలా ప్రముఖమైన పాత్రను వహిస్తాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. సో మనం ఎంత చదివినా కూడా కొంతమంది ఎగ్జామ్లో ప్రజెంటేషన్ చేయలేకపోతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి బిట్ బ్యాంక్స్ అనేవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ అని వస్తుంది, ఆఫ్లైన్ అని అంటున్నారు, ఏదైనా అననివ్వండి, బట్ మీరు మాత్రం అక్కడ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత కాన్ఫిడెంట్గా ఈ క్వశ్చన్కి ఇదే ఆన్సర్ అని మనం చేయగలగాలి అంటే మాత్రం మనం ప్రాక్టీస్ పేపర్స్ అనేవి చాలా చేస్తూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే ఎక్కువ ప్రాక్టీస్ పేపర్స్ మనం చేస్తూ ఉంటామో సో అప్పుడు మనకి చాలా ఈజీగా ఆన్సర్ అనేది ఎగ్జామ్లో చేయగలుగుతాం. అయితే మనకి సక్సెస్ సిరీస్ నుంచి ఒక త్రీ బుక్స్ అయితే మనకి రిలీజ్ కావడం జరిగింది. ఇవి ఓన్లీ బిట్ బ్యాంక్స్ అండి. పూర్తిగా బుక్స్ వచ్చిన తర్వాత నేను మీకు బుక్స్ చూపిస్తూ కూడా వీడియో చేస్తాను. బట్ ఈలోగా నేను మీకు ఇది ఎలా ఉంటుంది, వాల్యూమ్ వన్లో ఏముంటాయి, వాల్యూమ్ టూలో ఏముంటాయి, వాల్యూమ్ త్రీలో ఏముంటాయి, ఇవి మీరు టెట్కి యూజ్ చేసుకోవచ్చు, డిఎస్సికి కూడా యూజ్ చేసుకోవచ్చు. డిఎస్సికి ఇంకా ఎక్స్ట్రా సిలబస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీరు ఇవి తీసుకోవడం మంచిదే అని నా అభిప్రాయం అండి. సో మీకు క్లియర్గా అయితే నేను మీకు చెప్తాను సో ఏమేమి ఉంటాయి అనేది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక నిమిషం, కలర్ పెన్ మారుస్తాను. ఓకే, ఇక్కడ మీరు చూసుకోండి, ఇది వాల్యూమ్ వన్ అండి. ప్రతి చాప్టర్లో కూడా అకాడమీ టెక్స్ట్ బుక్స్లోని ప్రతి లైన్ను కూడా ఒక బిట్గా తయారు చేశారు. ప్రతి సబ్జెక్ట్ నుంచి అన్ని సబ్జెక్ట్స్ కూడా మనకి త్రీ బు త్రీ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. సైకాలజీ నుండి త్రీ థౌజండ్ బిట్స్ అండి. సైకాలజీ నుండి three thousand bits, general knowledge నుండి two thousand bits, current affairs నుండి టూ థౌజండ్ బిట్స్, విద్యా దృక్పథాల నుంచి టూ థౌజండ్ బిట్స్. టోటల్గా మనకి ఇక్కడికి వచ్చేసరికి నైన్ థౌజండ్ బిట్స్ అనేవి ఈ ఒక్క వాల్యూమ్ వన్ బుక్లోనే ఉంటాయి. వాల్యూమ్ వన్ బుక్లో psychology, general knowledge, current affairs and విద్యా దృక్పథాలు మొత్తం ఈ నాలుగు సబ్జెక్టులు కూడా వాల్యూమ్ వన్ బుక్లో కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మొత్తం ఈ బుక్స్లో ఈ బుక్లో ఏడు వేలకు పైగా అప్లికేషన్ బిట్స్ ఉన్నాయి. మిగతా టూ థౌజండ్ కూడా నార్మల్ బిట్స్ అయితే ఉన్నాయి, gun shot bits. Next volume two వచ్చేసరికి ఏమేమి ఉన్నాయి అంటే Telugu three thousand bits, English three thousand bits, Telugu methodology five hundred bits, English methodology six hundred bits. ఇది మనకి వాల్యూమ్ టూ రూపంలో అయితే రావడం జరుగుతుంది. మొత్తం ఇక్కడ ఏడు వేల రెండు వందలు ఇక్కడ కూడా బిట్స్లో ఐదు వేలకు పైగా అప్లికేషన్ బిట్స్ అయితే మనకి సెకండ్ బుక్లో ఉండడం జరిగింది. సెకండ్ బుక్లో Telugu, English, Telugu methodology, English methodology only ఈ లాంగ్వేజెస్ రెండింటికే ఈ ఒక్క బుక్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ వాల్యూమ్ త్రీ వచ్చేసరికి గణితం కంటెంట్ నుంచి రెండు వేలు బిట్లు, పరిసరాల విజ్ఞానం నుంచి పదిహేను వందల ప్రశ్నలు, సైన్స్ నుండి రెండు వేల ఐదు వందల ప్రశ్నలు, సోషల్ నుండి రెండు వేల ఐదు వందల ప్రశ్నలు, tri methodology maths, science, social. ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలుగు ఇంగ్లీష్లో వాటితో పాటుగా ఇచ్చేసారు వాల్యూమ్ టూ బుక్తో పాటుగా. ఇక్కడ మొత్తం కూడా మనకి పదకొండు వేల బిట్స్ అండి. ఇక్కడ ఈ వాల్యూమ్ త్రీలో గణితము, పరిసరాల విజ్ఞానము, సైన్స్, సోషలు, ట్రై మెథడ్స్ ఉంటాయి. ఇందులో ఎనిమిది వేలకు పైగా అప్లికేషన్ బిట్స్ అయితే ఉండడం జరిగింది. సో ఈ బుక్కులు మీరు మూడు కూడా ఎలా ఆర్డర్ చేసుకోవాలి, లేదా సింగిల్ సింగిల్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు వాళ్ళకి కాల్ చేసి ముందుగా మాట్లాడండి. మాట్లాడిన తర్వాత ఎలా మీరు చేయాలి అనేది ఇక్కడ మనం చూసుకుందాము. ఇక్కడ వాల్యూమ్ వన్ బుక్ అయితే ఓన్లీ వాల్యూమ్ వన్ అయితే three hundred and twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు. వాల్యూమ్ టూ బుక్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు. వాల్యూమ్ త్రీ బుక్ ఓన్లీ ఆరు వందల ఇరవై రూపాయలు. అంటే ఈ ప్రైజులు కాకుండా మనకి తగ్గించిస్తున్నారు. అయితే ఈ త్రీ వాల్యూమ్స్ కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ప్రైస్లో కేవలం పన్నెండు వందలేనండి. ఈ మూడు కలిపి తీసుకుంటే మనకి కేవలం పన్నెండు వందల రూపాయలకే రావడం అయితే జరుగుతుంది. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు ఈ స్టెప్స్ ఫాలో అయ్యి చక్కగా మీరు ఈ బుక్స్ అయితే తీసుకోవచ్చు. ఈ బుక్స్ తీసుకోవాలి అనుకుంటే ఫోర్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్లో మీరు ముందుగా ఈ బుక్కు సంబంధించిన అమౌంట్ను ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా, ఇక్కడ చూడండి మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నెంబర్ అనేది కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. Eight one two one two zero seven one double two ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ముందుగా మాట్లాడండి లేదా మెసేజ్ చేయండి. ఆ తర్వాత ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత స్టెప్ టూ అండి, అమౌంట్ పే చేసిన తర్వాత పే చేసిన స్లిప్ అనేది గూగుల్ పే లేదా ఫోన్పే అనేది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఉంది చూడండి, nine four nine four triple seven double zero సిక్స్కి షేర్ చేయాలి. ఆ నెంబర్ వేరు, ఈ నెంబర్ వేరు గుర్తుపెట్టుకోండి. తీసుకున్న స్క్రీన్ షాట్లో టైము తేదీ కనిపించే విధంగా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మొత్తం అక్కడ డీటెయిల్స్ అని ఉంటుంది కదా, అలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ తర్వాత షేర్ చేసినటువంటి స్క్రీన్ షాట్కు వాళ్ళు చెక్ చేసుకొని ఒక గూగుల్ ఫామ్ అయితే వాళ్ళు సెండ్ చేస్తారు. ఆ గూగుల్ ఫామ్లో అడ్రస్ నింపాలి. ఆ అడ్రస్ ఎలా నింపాలి అనేది కూడా ఆ గూగుల్ ఫామ్ కింద ఒక వీడియో అయితే వాళ్ళు సెండ్ చేస్తారు. సో ఆ వీడియో చూసి మీరు అది నేర్చుకోండి. స్టెప్ ఫోర్, ఇలా అడ్రస్ నింపిన తర్వాత అమౌంట్ పంపిన పంపిన తర్వాత రోజే మీకు బుక్స్ అయితే పోస్టల్ ద్వారా వాళ్ళు పంపించడం జరుగుతుంది. మీది పట్టణం అయితే ఆరు రోజుల్లో, గ్రామీణం అయితే ఎనిమిది రోజుల్లోపు మీకు ఆ బుక్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? మీకు ట్రాకింగ్ ఐడి కూడా ఒకటి ఇవ్వబడుతుంది. ఆ ట్రాకింగ్ ఐడి మీరు గూగుల్లో అదే చెక్ చేసుకోవచ్చు. సో నేను ఏ వీడియో కూడా మీకు ప్రమోషన్స్ కోసం చేయను. నేను మనీ తీసుకోను అండ్ మీ దగ్గర నుంచి మనీ తీసుకోను. ఎవరు నాకు మనీ ఇస్తానన్నా కూడా నేను ఆ వీడియోస్ అయితే అస్సలు చేయను. నాకు తెలిసిన వాళ్ళు, సార్ వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు, అండ్ ఎవరైతే మీకు యూజ్ అవుతుంది బుక్స్ కంటెంట్ అంటే మాత్రం ఖచ్చితంగా ఎవరైనా అడిగితే బుక్స్ వీడియో మాత్రం చేస్తాను. అలా అని వాళ్ళ దగ్గర కూడా మనీ తీసుకొని నేను ఏ వీడియో కూడా చేయను. కాబట్టి మీకు ఏ వీడియో ఏ బుక్స్ అయితే నచ్చుతాయో మీరు ఖచ్చితంగా తీసుకుంటారు, ప్రిఫర్ చేస్తారు, చూసుకుంటారు. అందులో కంటెంట్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీకు నచ్చుతుంది అనే విధానంలో అయితే నేను మీకు ఈ బుక్స్ గురించి వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా నేను మీకైతే చెప్పాను.
ఈ బుక్స్ గురించి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. బుక్స్ కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన స్టెప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. Volume one, volume two, volume three, three books ఉంటాయి. త్రీ బుక్స్ విడివిడిగా ఇవ్వచ్చు అండ్ త్రీ కలిపి కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. సో ఈ వీడియో మ్, మళ్ళీ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఆ, లేదా సార్ వాళ్ళ చేత ఇమ్మని చెప్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్లో ఆబ్వియస్లీ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తున్నాను, ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్ ఫ్రెండ్స్.